Hi friends, welcome to my channel Sridivya vlogs. చూడండి, నేను సింపుల్గా రాగి జావ ఎలా చేయాలో చూ చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసి ప్యాన్ తీసుకుని దాంట్లో నేను ఒక అరకప్పు అంటే రెండు స్పూన్లు రాగి పొడి తీసుకున్నాను. రాగి పిండి తీసుకుని కొంచెం దోరగా వేపుకోవాలి. ఒక టూ మినిట్స్ వేపిన తర్వాత చూడండి, కొంచెం కలుపుకుంటూ బాగా కలిసే వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత చూడండి పొడి చక్కగా వేగింది. వేగిన తర్వాత దీంట్లో నేను అరకప్పు పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వాటర్ పోసి బాగా కలిపేసేస్తున్నాను. అంతా కలిసే విధంగా కలుపుకుంటూ పిండి తీసుకోవాలి. మొత్తం కూడా ఉండలుగా కాకుండా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం చక్కగా కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మొత్తం కూడా చక్కగా కలిసింది. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీంట్లో నేను ఒక కప్పు ఒక అరకప్పు పం అది బెల్లం అయితే వేస్తున్నాను. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు కప్పు తీసుకోవచ్చు. నేను ఒక అరకప్పు తీసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకుంటున్నాను. అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మనకి ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. చూడండి, అలా మొత్తం కలిసిన తర్వాత నేను ఒక కప్పు పాలు తీసుకున్నాను. పాలు కూడా మొత్తం కలిసే విధంగా చక్కగా మంట లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చూడండి, రాగి జావ అయితే ఇలా రెడీ చేశాను. పాలు కూడా మొత్తం కలిసినాయి.
మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఈ జావ అనేది వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి, దీంట్లో కొంచెం జీడిపప్పు బాదం పప్పులు వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా రాగి జావ అనేది రోజు ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే తీసుకోవచ్చు ఒక కప్పు. చూడండి, నేను ఇంతేనండి ఈ వీడియో చాలా సిం.